పొద్దున్నే త్వరగా లెగిసి బయలుదేరితే ఆ ఫీలింగే వేరు కదా. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్లోని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ యోగాంధ్ర జరుగుతుంది కదా, ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. Early morning three o'clock అయితే లేసాం. బస్సు అయితే ఫోర్ ఓ క్లాక్ అన్నారు. ఇంకా త్రీ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం అనమాట. ఫ్రెష్ అయ్యి కరెక్ట్గా బస్సు దగ్గరికి అయితే ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చాము. మాతో పాటు అయితే ఈ బుడత పిల్ల కూడా వస్తుందన్నమాట. పాపం పడుకున్న పాపని అయితే లేపేసి మరీ తీసుకెళ్తున్నాము యోగాంధ్రకి. ఇంకా అటు నుంచి వచ్చినప్పటికి ఎంత టైం అవుతుంది అనేసి వాళ్ళ మదర్ అయితే తీసుకొని అయితే వచ్చిందనమాట మాతో పాటు. ఇంకా మేము ఎక్కే బస్సు అయితే ఇదనమాట. ఏరియాకు బస్సు చొప్పున అయితే నైటే తీసుకొచ్చి బస్సులన్నీ లైన్లోనైతే పెట్టారన్నమాట. ఏ ఏరియాకి అయితే ఏ బస్సు అయితే అనేది కూడా ఆ ఏరియాలోనైతే బస్సులు అయితే తీసుకొచ్చి పెట్టారు. ఇంకా మేము అందరం అయితే బస్సు అయితే ఎక్కిపోయాము. యోగాంధ్రకి మేము వెళ్తుంటే మా పిల్లలు కూడా మాతో పాటు వస్తారంటే మా పిల్లలు కూడా తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే బస్సు అందరం కిందకైతే ఒకసారి దిగుతున్నాం అనమాట ఫొటోస్ అయితే దిగడానికి. ఫొటోస్ ఎందుకు దిగుతున్నాం అంటే ఏరియాకి ఎంత మంది వచ్చారని చూపించడానికి అనమాట. ఆల్రెడీ దీని ఫుల్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేసి.